ఇండస్ట్రియల్ పాలసీస్ కి కొన్ని అమెండ్మెంట్స్ తీసుకొచ్చి ప్రత్యేకంగా women, B C, S C, S T, specially abled వాళ్ళ ఈ వర్గాల వాళ్ళకి పెట్టుబడులు పెట్టిన పరిస్థితుల్లో వారిని వ్యాపారస్తులుగా చేయాలి అనే లక్ష్యంతో వారికి ఇన్సెంటివ్స్ అన్ని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. దానికోసం మరి అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది పాలసీస్ లో. ఇంతకు ముందు థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే క్యాపిటల్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. దాన్ని నలభై ఐదు పర్సెంట్ కి F C and fixed capital investment కి క్యాపిటల్ సబ్సిడీగా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అంతేకాకుండా ఈ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ వాళ్ళు కూడా లాజిస్టిక్స్, ఇది ఇంతకు ముందు మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీస్ కి ఈ మన ఇన్సెంటివ్స్ ఇస్తే, ఇప్పుడు లాజిస్టిక్స్ కి ట్రాన్స్పోర్ట్ కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వాలని, అది మాక్సిమం సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ కి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఈ ఇన్సెంటివ్స్ అన్ని కూడా కొత్తగా పెట్టుబడి పెట్టే S C, S T, B C, minority, women entrepreneurs కి సంబంధించిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, పాత వాళ్ళకి మరి ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. దాంతో పాటు ఇంతకు ముందు ఎస్సీ, ఎస్టీ ఎంటర్ప్రీనర్స్ కి కేవలం యాభై percent subsidy maximum limited to twenty lakhs land cost మీద సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఈ రోజు అలా కాకుండా దాన్ని డెబ్బై ఐదు percent rebate on land cost with cap twenty five lakhs rupees, అంటే maximum twenty five lakhs rupees, seventy five percent of the cost of the land, maximum twenty five lakhs S C S T entrepreneurs కి ప్రత్యేకంగా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను.